వాళ్ళు ఈ సమాజానికి చెప్తున్నదేంది, ఆచరిస్తున్నదేంది, ఇవన్నీ విజ్ఞులైనటువంటి పట్టభద్రులు మీకు ఆలోచించే శక్తి ఎక్కువ ఉంది. మీరు మీ జ్ఞానాన్ని డబ్బుతో కొనలేరు, మీ విలువైన ఓటును డబ్బుతో కొనలేరు, మీ విలువైన ఓటుని మభ్యలు పెట్టి మాయలు చెప్పి కొనలేరు. మీరు చాలా ఆత్మసాక్షిగా నిర్మోహమాటంగా ఏ మనిషికి వేయాలి, ఆ మనిషి ఉన్న ఆ వ్యక్తి వెనకాల ఉన్న రాజకీయ పార్టీ ఏంది, ఆ పార్టీ నేపథ్యం ఏంది అని ఆలోచించి వేయగలిగే గొప్ప జ్ఞానవంతులు మీరు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఓటును ప్రభావితం చేయగలుగుతారు, ఓట్లు వేయగలుగుతారు, ఒక మంచి నాయకుని ఎన్నుకొని ఒక సభకు పంపగలిగే సమర్థత కలిగినటువంటి వాళ్ళు. ఇవాళ మన ఎదురుగా ఇమీడియట్ ఉన్నటువంటి జాతీయ పార్టీకి సంబంధించినటువంటి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు ఉన్నారు. మీకు తెలుసు, వాళ్ళు ఎప్పుడు కూడా మతోన్మాదం, జై శ్రీరామ్ అనే నినాదం తప్పితే జై భీమ్ అనే నినాదంతో పోయే వాళ్ళు కాదు. ఈ దేశాన్ని మతాన్ని అడ్డం పెట్టుకొని ఎన్నికలు వచ్చినప్పుడు అనేక అంశాలను అడ్డం పెట్టుకొని ఓట్లు సంపాదించుకోవడమే తప్పితే వాళ్ళు ఇచ్చిన 2 లక్షల ఉద్యోగాలు నెలకు ఒక పార్టీ ఎక్కడ కూడా ఇవ్వలే. అనేక ప్రభుత్వ సంస్థలని మూతపడే కేంద్ర ప్రభుత్వ సంస్థలు ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చారు. అనేక మంది మరి దారాదత్తం చేసి దోపిడీ చేసుకుని తిన్నటువంటి బడా కాంట్రాక్టర్లు, పెట్టుబడిదారులు, సామ్రాజ్యవాద దేశాలకు మరి పెట్టుబడి పెడుతున్నటువంటి వాళ్ళు మన దేశం నుంచి ఉన్నారు. వాళ్ళని కట్టడి చేయడంలో విఫలమైంది బీజేపీ పార్టీ. ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తి ప్రేమేందర్ రెడ్డి. మీకు తెలుసు, మరో వ్యక్తి చింతపండు నవీన్ ఏలియాస్ తీన్మార్ మల్లన్న. ఆయన ఏ రకమైనటువంటి భావజాలంతో ఎన్నికలకు వచ్చాడు? ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు మా వాళ్ళు, నేను ప్రశ్నించే గొంతుగా పేదల పక్షాన్ని నిలబడతా అని చెప్పి అంబేద్కర్ భావజాలంతో ముందుకు పోయి మాట్లాడుతున్న క్రమంలో అందరూ అరే దళితుడు ఉన్నట్టుగా అనుకున్నారు. తీరా తెలిసిన వీడు దళితుడు కాదు, బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి అని. క్రమంగా మొదటి దఫా ఆయన ఎమ్మెల్సీ ఎన్నికలలో నిలబడినప్పుడు పార్టీలకు అతీతంగా ఆయన ఏదో ఛానల్లో పెట్టుకున్నాడు, అంతకుముందు V6 లో పనిచేశాడు, తెలంగాణ యాస భాష మీద ప్రజల్ని కొద్దిగా అట్రాక్ట్ అయ్యాడు అని భావించి మొన్న ఎన్నికలలో ఆయన సెకండ్ ఫేజ్ పార్టీలకు అతీతంగా వేశారు. తదనంతరం ఆయన నిజ స్వరూపం బయటపడింది. ప్రతినిత్యం ఒక సెన్సేషనల్ మాటలు మాట్లాడి నోటికి వచ్చిన బూతులు తిట్టి ప్రతి పార్టీలో ఉన్న నాయకులు తిట్టి ఇవాళ ఏ విధంగా సోషల్ మీడియా ద్వారా తను పైకి వచ్చిండో అదే సోషల్ మీడియా ద్వారా తిరిగి ఆయన పాతాళానికి పోవడానికి దగ్గరలో ఉన్నాడు. అది మీరు అందరూ ఒకసారి క్లియర్ గా చూడండి. బీజేపీ తిట్టిండు, కాంగ్రెస్ తిట్టిండు, తర్వాత జాతీయ పార్టీలో ఉన్నటువంటి నాయకులను తిట్టిండు, ఆయన సొంత పార్టీ పెడతానన్నాడు, బీసీని అడ్డం పెట్టుకున్నాడు, బీసీలకు పార్టీ పెడతానన్నాడు. క్యూ న్యూస్ పేరుతో ఆయన చేయని దందాలు ఏమి లేవు.
మరి నువ్వు మాట్లాడే మాటలకు, చేసే చేతలకు మరి వాతావరణం ఉన్నది. ఇటువంటి నిలకడ లేని, ఇటువంటి పదం లేకుండా కేవలం సంకుచిత భావజాలంతో డబ్బులు సంపాదించడమే ధ్యేయంగా, బ్లాక్మెయిల్ బెదిరించడమే ధ్యేయంగా, అక్రమ దందా మన ముందు ఓటుకు ఎంత ఇచ్చైనా కొనాలని మీ ముందుకు వస్తున్నారు. ఈ పరిస్థితులలో మీరు ఆలోచన చేయండి. మన పార్టీకి సంబంధించిన రాకేష్ రెడ్డి ఆ చరిత్ర ఆల్రెడీ మీరు విన్నారు, చూసిర్రు. అందుకే మేము ఒకటే చెప్తున్నాం, దయాకర్రావు సార్ ఇక్కడ.